पूरा लोकल।
ఛానల్స్ని అడ్డం పెట్టుకొని లేనిపోని న్యూస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వెనకాలండి వేపిస్తుందని మరికొందరు అంటున్నారు.
ఇప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీ అట్లా ఛానల్స్ని అడ్డమే పెట్టుకోవాలి, ఛానల్స్ని పెంచి పోషించాలి అంటే 60 సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఛానళ్ళు ఉండాలి, ఎన్ని పేపర్లు ఉండాలి? మీరు ఈ రాష్ట్రాన్ని ఎన్ని ఏళ్ళు పాలించిండ్రు? మీకు ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి? మీకు ఎన్ని పేపర్లు ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీకి ఎన్ని పేపర్లు ఉన్నాయి? నమస్తే తెలంగాణ మీదే కదా పేపరు. ఇప్పటికి ఈ రోజు కూడా దాని ఆర్ఎన్ఆర్ కొడితే దాని ఓనర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వస్తుంది కదా, వేరే వాళ్ళ పేరు రాదు కదా. అట్లాగే టీ న్యూస్ కూడా మీదే కదా, దానికి రిజిస్ట్రేషన్స్ అన్నీ కూడా మీ పేరు పైనే ఉన్నాయి కదా. ఇంకేం కావాలి? అట్లానే కాంగ్రెస్ పార్టీ పైన, పార్టీ పేరు పైన కానీ పార్టీ నాయకుల పైన కానీ ఎవరిపైన ఉందా? ఒక్క పేపర్ ఉంటే చెప్పండి. కాబట్టి ఏంటంటే ఛానల్స్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు. మీరు ఛానల్స్ పేపర్లు సరిపోవన్నట్టు ఈ మధ్య కొత్తగా ఒక ట్విట్టర్ హ్యాండిల్ని మెయింటైన్ చేస్తారు. స్క్రైబ్ ఒకటి, తెలుగు స్క్రైబ్ అనే స్క్రైబ్ని వీళ్ళు మెయింటైన్ చేస్తారు. ఈ స్క్రైబ్ కింద దాదాపు 30 నుంచి 35 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఈ యూట్యూబ్ ఛానల్స్ వీళ్ళందరికీ ఎవ్రీ మంత్ 5 లక్షల నుంచి 8 లక్షల వరకు subject correction every month payment ఇస్తున్నారు. అందులో ఒక యూట్యూబ్ ఛానల్కి ఇప్పటికే 5 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ జరిగిపోయింది. కాబట్టి ఈరోజు మీరు ఇవన్నీ అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఛానల్స్ని అడ్డం పెట్టుకొని పనిచేస్తుంది అనడము ఎంతవరకు సమంజసము? ఇప్పుడు నిన్నాక మొన్న నేను అంటే అవుట్ ఆఫ్ విషయం చెప్తాను నేను. నిన్నాక మొన్న స్వేచ్ఛ అని ఒక జర్నలిస్ట్ చనిపోయింది. ఎక్కడ పనిచేస్తుండే అమ్మాయి? మా దగ్గర పనిచేస్తుండేనా? మీ దగ్గరనే పనిచేస్తుండే కదా. ఆ అమ్మాయి చనిపోయిన వెంటనే ఒక వ్యక్తితోని సంబంధాలు అని చెప్పి ఒక వార్త బర్స్ట్ అయింది. సరే, అది ఎంతవరకు నిజం అనేది దాని లోతుగా నేను వెళ్ళాను, కానీ ఆ అమ్మాయితో ఒక వ్యక్తితోనే కనెక్షన్స్ ఉండే, లేదంటే సంబంధాలు ఉండే అని చెప్పి, ఆ సంబంధం ఉన్న వ్యక్తి ఎవరు? పూర్ణచంద్ర. మీ పార్టీకి మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ఒక పిఏనే కదా. మా పిఏనా? మా పార్టీకి సంబంధించిన వ్యక్తియా? కాబట్టి ఏంది అంటే జర్నలిస్టుల ప్రాణాలతో చెలగాటమాడుతూ జర్నలిజాన్ని మొత్తాన్ని కూడా తుంగలో దొక్కేసి దాన్ని పూర్తిగా సర్వనాశనం పట్టిస్తుందే మీరే కదా. కాబట్టి ఇప్పుడు ఏంటంటే మీకు ఒక విషయం చెప్తా. అసలు ఈ ఆ తెలంగాణ అస్తిత్వానికి ఏదో వీళ్ళు అన్నారు కదా, పట్టించుకుంటలేరు ఇవన్నీ, దీనికి అసలు పెద్ద ఆ ఆత్మగౌరవానికి వచ్చినటువంటి సమస్య ఎక్కడ మొదలైందంటే, ఇప్పుడు ఈ అమ్మాయి స్వేచ్ఛ అనే అమ్మాయి చనిపోయింది కదా, సూసైడ్ చేసుకొని చనిపోయింది.
ఆత్మగౌరవం.
చనిపోయినప్పుడు ఆమె తాలూకు బంధువులు, తల్లిదండ్రులు, మిగతా సంబంధికులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఈమె చావుకు కారణం పూర్ణచందర్. పూర్ణచందర్ ఎవరు? సంతోష్ గారికి పిఏ, వాళ్ళ పార్టీ ప్రధానమైనటువంటి అగ్రనాయకత్వానికి సంబంధించినటువంటి కార్యకర్త. అయితే ఈ విషయం బయటికి వచ్చినప్పుడు దీనిపైన పూర్తి స్థాయిలో ప్రజల ఒక చర్చ అనేది మొదలైంది. ఎందుకంటే ఓన్లీ టీ న్యూస్ వాళ్ళే కాదు, చాలామంది కూడా స్వేచ్ఛ చనిపోయిందని చెప్పేసరికి ఒక దిగ్భ్రాంతిని వ్యక్తం చేసి వాళ్ళ స్టేటస్లు కానీ లేకపోతే సోషల్ మీడియాలో విస్తృతంగా దీనిపైన ప్రచారం దొరికింది. దొరికేటప్పటికి కల్వకుంట్ల తారక రామారావు కల్లో ఇక నిద్ర పట్టలే. ఆల్రెడీ ఫోన్ ట్యాపింగ్ కేసులా పూర్తిగా ఇరుక్కుపోయి రోజు రోజుకు క్షీణించిపోతున్నటువంటి తారక రామారావు గారికి స్వేచ్ఛ కేసు అనేది ఒక పెద్ద గుదిబండలాగా మారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇవి ఉన్న సమస్య పైన ఇంకో పెద్ద సమస్యను సృష్టించాలి. సింపుల్. ఉన్న సమస్య పక్కన ఇంకో పెద్ద సమస్యను సృష్టిస్తే ఏంటంటే అందరూ ఈ సమస్య గురించి మాట్లాడతారు, అసలు సమస్యను విడిచిపెడతారు. అదే జరిగింది ఇప్పుడు ఇక్కడ. ఛానల్స్ని అడ్డం మేం పెట్టుకోలే, వార్తలు ప్రసారం చేసినటువంటి ఒక ఛానల్కి సంబంధించి ఛానల్ పైన దాడి చేసే హక్కు అధికారం మీకు ఎవడిచ్చిండి రాష్ట్రంలో?
అంటే ఇప్పుడు దాడి ఎందుకు చేసారు అంటారు మీరు?
కేవలం స్వేచ్ఛ యొక్క మరణము తాలూకు వివరాలు బయటికి రావద్దు, దీనిపైన ప్రజల్లో ఎక్కడ కూడా చర్చ జరగొద్దు, ఏ వార్తా ప్రసారాల్లో కానీ మాధ్యమాల్లో కానీ స్వేచ్ఛకు జరిగినటువంటి అన్యాయం కానీ ఆ ఆత్మహత్యకు దారి తీసినటువంటి తాలూకు వివరాలు ఏవి కూడా ప్రజలకు వెళ్ళకూడదు, అందుకోసం అని చెప్పి ఈ యొక్క దాడి చేసారు. గతంలో కూడా తారక ఇప్పుడు మహా న్యూస్ పైన దాడి చేసారు.
ఏం దాడి అంటే
ఇప్పుడు వీళ్ళు అక్కడ నుంచే కదా మాట్లాడేది, మా తమ్నేల్స్ పెట్టారు. అరే తమ్నేల్స్ పెడితే ఏమైందబ్బా? వార్త ఏమన్నా ప్రసారం చేసిరా? అందులో ఉన్న వార్త ఏంది? ఇప్పుడు తమ్నేల్ పెట్టినంత మాత్రాన వార్త మారిపోతుందా లోపల? ఇప్పుడు నేను ఉన్నా, నేను ఇది మాట్లాడుతున్నా, నేను ఏదో మాట అన్నదాన్ని కట్ చేసి దీని తమ్నేల్ అని రెండు చుక్కలు పెట్టి వదిలేస్తారు. ఆ చుక్కలు ఏంటంటే మనం లోపలికి పోయి చూసుకోవాలి. కానీ తమ్నేల్ పెట్టినంత మాత్రం మీకు వచ్చినటువంటి నష్టం ఏముంది? అట్లా అంటే మీరు గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కోవట్ అని తమ్నేల్స్ పెట్టలేదా? సంపత్ గారు సంచులు తీసుకున్నారు మా దగ్గర అని తమ్నేల్ పెట్టలేదా? భట్టి విక్రమార్క గారు మాకు అమ్ముడు పోయిరు అని చెప్పి మీరు తమ్నేల్ పెట్టలేదా? రేవంత్ రెడ్డి గారిని ఎన్ని తమ్నేల్స్ పెట్టలేదు మీరు? వారి భార్య మీద ఎన్ని తమ్నేల్స్ పెట్టలేదు మీరు? రేవంత్ రెడ్డి గారు వారిని ఊరికే చికాకు పెట్టించినప్పుడు తప్పుడు ఇంకా మీరు తమ్నేల్స్ గురించే మాట్లాడుతున్నారు మీరు, మేము వార్తల గురించి చెప్తున్నా. ఇట్లాంటి చెప్పినప్పుడు ఆయన ఒక ప్రెస్ని అడ్రస్ చేసుకుంటూ ఆయన మాట్లాడిన మాటలు ఏంటి? సరే బూతులే మాట్లాడినాడు, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడినాడు. ఎవరి గురించి మాట్లాడినాడు? జర్నలిస్ట్ గురించి మాట్లాడినాడా? ఆ మీడియా యాజమాన్యం గురించి మాట్లాడినాడు. దానిపైన ఆ తాలూకు కేసులు పెట్టిండు ఆయన. న్యాయపరంగా చట్టపరంగా ఆయన ప్రజాస్వామ్యతంగా పోరాడిండు. కానీ దాడులు చేసే సంస్కృతి ఏంది తెలంగాణలో? మనం 60 ఏండ్లు ప్రాణాలు అర్పించినటువంటి తెలంగాణలో కూడా మనం మన ప్రాణాలను వదులుకున్నాం. కానీ ఎవరి ఆస్తుల మీద దాడులు చేయలేదే మనం. ఎవరి ఆస్తుల మీద, వ్యక్తిగత ఆస్తుల మీద దాడులు చేయలే. మన ఆస్తుల మీద, మన ప్రాణాల మీద, మన మీద మనం దాడులు చేసుకున్నాం. కానీ ఈ కొత్త సంస్కృతి ఏంది అంటే ఏంది? ఇప్పుడు స్వేచ్ఛకు సంబంధించినటువంటి ఆత్మహత్యకు సంబంధించిన విషయాలు పూర్తిగా బయటికి వస్తే ఏమవుతుందంటే, ఒక సైడ్ ఫోన్ ట్యాపింగ్, ఇంకో సైడ్ స్వేచ్ఛ ఆత్మహత్య. అంటే తారక రామారావు గారు అధికారంలో ఉన్నప్పుడు కొన్ని మాటలు నేను గుర్తు చేస్తాను మీకు ఈ సందర్భంగా. ఒక ప్రధానమైనటువంటి మీడియా ఛానల్తో మాట్లాడుకుంటూ అంటే ఇప్పుడు అమ్మాయి పేరు చెప్పను, అంటే అందరికి తెలిసిందే, కానీ మనం ఆ పేరు చెప్పడం బాగుండదు. ఫలానా XYZ అనే అమ్మాయి అసలు పరీక్షలకు అప్లై చేయలేదు, ఆమె సూసైడ్ చేసుకోవడానికి కారణము ప్రేమ వ్యవహారము అని ఈయన స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈయన స్టేట్మెంట్ ఇవ్వడానికి ఈయనకు ఉన్నటువంటి అధికారాలు ఏంది ఎవరికి తెలియదు. మళ్ళా ఈయన ఎడ్యుకేషన్ మినిస్టర్ కాదు, ఈయన హోమ్ మినిస్టర్ కాదు, ఈయన ఆ కేసుకు సంబంధించిన IO కూడా కాదు. అట్లాంటప్పుడు ఈయన వచ్చి ప్రేమకు సంబంధించిన వ్యవహారంలో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందని చెప్పేసిండు. ఇది ఒక కేసు. రెండో కేసు, ఒక వేదిక పైన మాట్లాడుకుంటూ నా దగ్గరకు ఒక ఆమె వచ్చింది, నాకు నలుగురు పిల్లలు, నేను ఎట్లా బతకాలి అని అడిగింది, నా కోసం అన్నావా అని అన్నాడు. అంటే ఏంది ఇది, ఇట్లా అంటారా? మహిళల్ని పట్టుకొని మీరు రికార్డింగ్ డ్యాన్సులు వేసుకోండి అన్నాడు. కాబట్టి ఏంటంటే కల్వకుంట్ల తారక రామారావు గారికి మహిళలు అంటే బాగా, ఆయనకు మహిళలు అంటే ఇంకొకటే ఒకటే అడ్రస్ ఆయనకు, మహిళలు అంటే ఇందుకే, ఇంతకు తప్ప ఇంకేం లేదు వీళ్ళ దగ్గర అని ఒక మైండ్ సెట్ ఉంది ఆయనకు. కాబట్టి ఏంటి అంటే ఈ విషయాలు బయటికి రావద్దు అని చెప్పి ఈరోజు ఏంటంటే తెలంగాణకు ఆత్మగౌరవానికి విఘాతం కలుగుతుంది, లేకపోతే ఇబ్బంది కలుగుతుంది, ఒక కొత్త నినాదాన్ని ఎత్తుకొని బయటకు వచ్చారు. అంతకు మించి ఇందులో పెద్దగా ఉన్నటువంటి విశేషం ఏం లేదు.